అదేవిధంగా ఎవరైనా రైతు అదృష్టం బాగలేక చచ్చిపోతే ఐదు లక్షల రూపాయలు రైతు బీమా ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు పండించిన వడ్లు, ధాన్యం ప్రభుత్వమే మొత్తం మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేస్తూ ఉంది. ఏడు వేల ఐదు వందల కేంద్రాలు పెట్టినాం. ఇవన్నీ మీ కండ్ల ముందు జరుగుతున్న విషయాలే. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు నేను చదవని, మీకు తెలుసు, మీ ఊళ్ళలో రోజు జరిగేటివే. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది, కేసీఆర్కి పని లేదు, రైతులు కట్టే అమూల్యమైన పన్నులు రైతు బంధు ఇచ్చి వేస్ట్ చేస్తున్నాడు అని మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు. రైతు బంధు వేస్టా? వేస్టా రైతు బంధు? రైతు బంధు ఉండన్నా? ఉండుడే కాదు, పదివేల రైతు బంధు పదహారు వేలకు తీసుకొని పోతాం. ఎప్పుడు ఎప్పుడు ఇక్కడ చెల్లా ధర్మారెడ్డి గెలిస్తే. అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నాడు, కరెంటు కూడా బేకారుకి ఇస్తాడు కేసీఆర్, ఇరవై నాలుగు గంటలు అసలు అవసరమే లేదు, మూడు గంటలు ఇస్తే చాలు అంటారు. మేము వస్తే మూడు గంటలే ఇస్తామంటున్నారు. మరి ఎట్లా వారుతుందిరా బాయ్ పొలం అంటే టెన్ హెచ్పి మోటార్ పెట్టుకోనట్టు. ఒకటి కాదు రెండు కాదు, తెలంగాణలో ముప్పై లక్షల మోటార్లు ఉన్నాయి రైతుల దగ్గర. రైతుల దగ్గర ఉండేటి మూడు హెచ్పి లేకపోతే ఫైవ్ హెచ్పి ఉంటుంది. మరి టెన్ హెచ్పి కొనాలంటే నీ అయ్యి అన్న సొమ్ము ఎవడియ్యాలా? యాడ్ నుంచి రావాలా? ఈ ముప్పై లక్షల మోటార్లు ఎవడు మార్చాలా? నోట్లకెళ్ళి వట్టిగా మాట్లాడితే అయిపోతుందా? నీకు నెత్తా కత్తా ఏది పడితే అది మాట్లాడితే ఎట్లా? ఇగో ఇది వాళ్ళ వైఖరి. వాళ్ళు చెప్తున్నారు. ఇంకోటి పెద్ద డేంజర్, ధరణి తెచ్చినాం. ఎందుకు తెచ్చినాం ధరణి? రైతుల ఒగల భూములు ఒగలకు పోకుండా, హేరాపేరి కాకుండా ప్రభుత్వం తన దగ్గరన్న అధికారాన్ని మీకు బదిలీ చేసింది రైతులకు. మీ బయోమెట్రిక్ మీ బొటనవేలు పెడితే తప్ప మీ భూమి మీద మీకున్న అధికారాన్ని ముఖ్యమంత్రి కూడా మార్చలేడు. అది ధరణి. భూములు అమ్మితే కొంటే రిజిస్ట్రేషన్ ముటేషన్ మునుపెట్లయ్యేది, ఇవాళ ఎట్లయితా ఉంది? పదిహేను నిమిషాల రిజిస్ట్రేషన్, ఐదు పది నిమిషాల మ్యుటేషన్, పట్టా బాజప్తా సైట్లు వస్తూ ఉంది. ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు. భట్టి విక్రమార్క పీసీసీ అధ్యక్షుడు, ఇంకా తక్కువగా ఢిల్లీకి వెళ్ళొచ్చే రాహుల్ గాంధీ, వీళ్ళు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్కి అధికారం వస్తే ధరని తీసి బంగాళాఖాతంలో ఇస్తారట.
మీరు ఆలోచించింది చాలా సీరియస్ మాట. ధరణి తీసేస్తే రైతు బంధు డబ్బులు ఎట్లా రావాలి? ఈరోజు మేము హైదరాబాద్లో డబ్బులు వేస్తే టింగు టింగుమని మీ సెల్ ఫోన్లు మోగుతున్నాయి. మీరు చూసుకుంటే బ్యాంకులో డబ్బులు కనపడుతున్నాయి. మీరు పిండి బస్తాలకో లేకపోతే ఇత్తనాలకో పురుగు మందులకో పెట్టుబడికి వాడుకుంటా ఉన్నారు, మంచి పంటలు పండిస్తూ ఉన్నారు. ధరను తీసేస్తే ఎట్లా వస్తుంది? ఇలా మీరు ఏ ఆఫీస్కో అవసరం లేకుండా, ఏమైనా సర్టిఫికేట్ అవసరం లేకుండా, మీ కడుపులో చల్లగదలకుండా అక్కడ మేము డబ్బులు వేస్తే మీ బ్యాంకులకు వస్తూ ఉంది. ఒక రూపాయి వేస్తే రూపాయి వస్తూ ఉంది, వంద వేస్తే వంద వస్తూ ఉంది. ధరను తీసేస్తే ఏమవుతుంది? మీరు పోవాలి మళ్ళీ పానీ నకళ్ళు, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసులు, అగ్రికల్చర్ ఆఫీసులు అడుగుతాడు. పోతే ఎంతున్నదని నీకు ఎన్ని ఎకరాలున్నది? ఏడు ఎకరాలున్నది. ఎంత వస్తుంది ధరని? డెబ్బై వేలు వస్తుంది సంవత్సరానికి. తెలా ముప్పై వేలు ఇయ్యటాడు, లేకపోతే సంతకం పెట్టాడు. అంటే ఏమవుతుంది? మళ్ళా పాత దళారీ వ్యవస్థ, పాత పైరవికార వ్యవస్థ, మళ్ళా పానీ నకళ్ళు, మళ్ళా చెక్కలు కొట్టుడు ఆఫీసుల చుట్టూ. ఇవాళ ఎంత మంచిగా శుభ్రంగా చెట్టబడుతున్నాయి డబ్బులు, రేపు ఏం జరుగుతుంది? కాబట్టి దయచేసి ఆలోచన చేయాలి. ఈరోజు ఇంత ప్రమాదకరమైన మాట వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ప్రభుత్వం మీకు ఇచ్చిన అధికారాన్ని మీరు ఉంచుకుంటారా, పొడగొట్టుకుంటారా? మీరు ఆలోచన చేయాలి. వాళ్ళు కుల్లా కుల్లా చెప్తున్నారు, ఒకసారికి రాదు, రెండుసార్లు మూడు సార్లు చెప్తున్నారు. ధరని తీసేస్తాం, కరెంటు మూడు గంటలే ఇస్తాం, రైతు బంధు వేస్ట్ అని మాట్లాడుతున్నారు. మరి రైతు బంధు ఉంచి రేపు పదహారు వేలకు వంచే బీఆర్ఎస్ ఉండన్నా మరి కాంగ్రెస్ ఉండన్నా దయచేసి మీరు నిర్ణయం తీసుకోవాలి. మీ నిర్ణయం మీద అంత ఆధారపడుతుంది. గిరిజన బిడ్డలున్నారు, ఎవడన్నా వాళ్ళ తండాలు పంచాయతీలు చేసిండ్రా? ఎన్నేళ్ళు కొట్లాడినా బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది, ఇక్కడ కూడా జరిగినాయి. ధర్మారెడ్డి గారు నాకు ఇంతకుముందు చెప్తా ఉన్నాడు, మీరు మంచి వస్త్ర పరిశ్రమ ఇచ్చిన మా కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు, చాలా సంతోషం, చాలామంది మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్తూ తప్పకుండా దానిలో మీకు చాలా లాభం జరుగుతుంది. ఏదో కోర్టు ఒకటి మాకు అడిషనల్గా ఇక్కడ పరకాలు అవసరం ఉంది, మీరు అనుకుంటే అయితే తేవాలని చెప్తున్నాడు. అది అయ్యే పని అయితే డెఫినెట్గా తెప్పించి నేను పరకాలలో పెట్టిస్తాను, మీకు మాట ఇస్తా ఉన్నా. తప్పకుండా ఇక్కడ న్యాయవాద మిత్రులకు నేను మనవి చేస్తా ఉన్నా, ఆ కోర్టు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటే నేను హైకోర్టు చీఫ్ జస్టిస్తో మాట్లాడి తప్పకుండా పరకాల పెద్ద దూరం కాదు వరంగల్కు, ఇక్కడికి ఆ కోర్టు తెచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. ఇట్లా మీకుండే కార్యక్రమాలు, ప్రజల యొక్క అవసరాలు అన్నీ గుర్తించి సాగునీళ్ళు కావచ్చు, మంచినీళ్ళ గతంలో ఎట్లుండే మన గతి, కరెంట్ ఎట్లుండే మన గతి, తెల్లందాక తెరిసేపు పొద్దాక తెరిసేపు షాకులు కొట్టి చచ్చిపోవుడు, ట్రాన్స్ఫార్మర్లు కాలుడు, కాల్తీగా తీయనరా పైరవ కాలు రచ్చుడు, ట్రాన్స్ఫారం కాలింది కదా తీయని మోటార్ మోటార్ రెండు వేలు వసూలు చేయరు.